హాయ్ అండి, నమస్తే. నేను స్వర్ణ. బంగాళదుంప fry ఎప్పుడు చేసినా పొడి పొడిలాడుతూ రావాలంటే ఇలా ట్రై చేయండి. ఫస్ట్ బంగాళదుంపలు మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకుని ఇలా రుద్దుతూ ఐదారు సార్లు కడగాలండి. చూడండి, వాటర్ ఇలా ట్రాన్స్పరెంట్గా వచ్చే వరకు కడగాలి. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కల్ని ఒక జల్లెడ బుట్టలో వేసుకోవాలండి. ఒక ఐదు పది నిమిషాలు ఇలా జల్లెడ బుట్టలో వేసి వదిలేసేయాలి. ఇప్పుడు ప్యాన్లో ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన దాంట్లో సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలండి. ఉల్లిపాయ ఎక్కువ వేసినా కానీ ఫ్రై స్వీట్గా ఉంటుందండి. అందుకనే నేను ఒక ఉల్లిపాయ వేశాను. ఇప్పుడు ఇందులో నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా లైట్గా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసి ఈ పోపు బాగా వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు వాటర్ ఏం లేదు కదా. ఇలా బంగాళదుంప ముక్కలు వేసుకుని స్టవ్ హైలో పెట్టుకునే కలుపుతూ ఉండాలండి. ఇలా కాస్త కలర్ మారిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే వేస్తే అడుగంటేస్తుందని కాస్త వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఒక చిన్న స్పూన్ పసుపు వేసి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా కలర్ మారిన తర్వాత ఇప్పుడు వేయించి మిక్సీ పట్టుకున్న ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలండి. ఇందులో రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. కారం కొత్త కారం అండి, మొన్న పట్టించాను కదా, వీడియో కూడా పెట్టాను. గుంటూరు మిర్చి కారం అండి, అందుకే అంత కలర్ఫుల్గా రెడ్గా ఉంది. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. రసం, పప్పుచారు దేనిలోకైనా కానీ బాగుంటుంది బంగాళదుంప fry. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే ఇంకా బాగుంటుందండి. ఈ బంగాళదుంప fry recipe మీకు కూడా నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you for watching.